పార్వతీపురం పట్టణంలో గల టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బోనెల విజయచంద్ర నివాసంలో ప్రెస్ మీట్ నిర్వహించిన మాజీ మంత్రి నక్కా ఆనందబాబు యువగళం పాదయాత్ర ముగింపు కార్యక్రమంలో పార్వతీపురం నియోజకవర్గం నుండి టీడీపీ శ్రేణులకు పిలుపునిచ్చారు.
లోకేష్ బాబు యువగళం పాదయాత్రను ఆపాలి అని అడ్డంకులు సృష్టించారు. 2 నెలల్లో పాదయాత్రనైతే ఆపగలిగారు, కానీ ప్రజల్లో ఉన్న స్పందన మాత్రం ఆపలేకపోయారు. నారా లోకేష్ పాదయాత్రను చూసి టీడీపీ శ్రేణుల్లోనే పార్టీని ఎంతవరకు నడిపించగలరని ఆలోచన పడినప్పటికీ ఆయన యొక్క దీక్ష దక్షతతో మరో 40 ఏళ్లకు సరిపడేలా పాదయాత్ర నిర్వహించారు. జగన్మోహన్ రెడ్డిని శాశ్వతంగా తరిమి కొట్టడానికి ప్రజాగళాన్ని రేపు నిర్వహించబోతున్నారు. ప్రతిపక్షంలో పాత్ర పోషించలేని జగన్మోహన్ రెడ్డి 12 కేసుల్లో సిబిఐ ఛార్జిషీటు దాఖలైన చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. చాలామంది నాయకులపైన కేసులున్నాయి, కానీ చంద్రబాబు నాయుడు పైన మాత్రం అక్రమ కేసులు పెట్టి ఆత్మ సంతృప్తి పొందిన జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడుపై పెట్టిన కేసులు అన్నీ చిత్తు కాగితాల్లా ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి పైన పెట్టిన కేసుల్లో 43,000 కోట్లు అడ్డగోలుగా దోపిడీ చేసినట్లు సాక్ష్యాధారాలతో సహా రుజువయ్యింది. ఎన్నికలు ముందుకు వస్తున్నాయి. అందువలన ఇచ్చాపురం వరకు సాగవలసిన పాదయాత్రను విశాఖపట్నంలోనే ముగిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డిని తరిమి కొట్టడానికి అంతా సిద్ధంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి తన ముఖ్యమంత్రి పదవితో తన కేసులను ముందుకు సాగకుండా చేస్తున్నాడు. రానున్న ఎన్నికల్లో ఓటమి అనంతరం తనపై ఉన్న కేసులను రీఓపెన్ చేసి మళ్లీ జైలుకు పంపిస్తాం. పులివెందులలో కూడా టీడీపీ పార్టీనే గెలుస్తుంది. ప్రస్తుతం అధికారులలో కూడా మార్పు వచ్చిందని ప్రెస్ మీట్ నిర్వహించిన అనంతరం అంగన్వాడీలో నిర్వహిస్తున్న ధర్నాకు మద్దతుగా దీక్షా శిబిరం వద్దకు వెళ్లి తన మద్దతును తెలిపిన నక్కా ఆనందబాబు.
యువగళం పాదయాత్ర ఆపుకోవాలి. కాబట్టి ఆ 2 నెలలు పాదయాత్రను ఆపడంలో సక్సెస్ అయ్యారు. లేకపోతే అది ఇచ్చాపురం దాకా, శ్రీకాకుళం దాకా వెళ్ళేది. ఎన్నికలు ముందుకు వచ్చేస్తా ఉన్నాయి. ఇక ఇప్పుడు విశాఖపట్నం దగ్గరే ఆ పాదయాత్ర ముగింపు జరుగుతూ ఉంది. ఈ పాదయాత్ర ముగింపు సభలో చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల శంఖారావం పూరించబోతా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డిని పూర్తిగా తరిమి కొట్టడానికి యువగళం పాదయాత్ర ప్రజాగళమై ఇవాళ రేపు నిలదీసిపోతా ఉంది. ఇక అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది అనేది ప్రతి ఒక్కరు చెప్తా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి కూడా చెప్తాడు. ఎందుకంటే రాజకీయాల్లో 5 ఏళ్ళు అధికారం, 5 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉంటే ప్రతిపక్షం పోయినవాడు ప్రతిపక్షంలో ఉన్నవాడు ఇంటి దగ్గర కూర్చొని ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తాడు. కానీ జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష పాత్ర పోషించడం చేత కాదు.
ఇవాళ 12 కేసుల్లో సిబిఐ ఛార్జ్ షీట్లు ఎదుర్కొన్నటువంటి నేరస్తులు జగన్మోహన్ రెడ్డి. అందరూ అదే విధంగా పిలుస్తా ఉన్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారి మీద కూడా అక్రమంగా కేసులు పెట్టి ఆయన మీద కూడా కేసులు ఉన్నాయి అని చెప్పడం కోసం కేసులు పెట్టాడు తప్ప అన్ని కూడా చిత్తు కాగితాలతో సమానం ఇతను పెట్టిన కేసులు. కానీ అతని మీద ఉన్న కేసులు మాత్రం 43,000 కోట్లు అడ్డగోలుగా దోపిడీ చేశాడంటానికి పూర్తి సాక్ష్యాధారాలు ఉన్నాయని చెప్పి ఛార్జ్ షీట్లు ఫైల్ అయిన కేసు. ఇప్పుడు ఇతను ముఖ్యమంత్రి పదవి కేవలం ఆ కేసులు విచారణ ముందు సాగకుండా అడ్డం పెట్టుకోవడానికి పనికొస్తా ఉంది ముఖ్యమంత్రి పదవి. రేపు ముఖ్యమంత్రి పదవి పోయిన మరుక్షణమే కేసులు మళ్ళా విచారణ మొదలవుతాయి. నేను ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి నాకు ఆ మీటింగ్ ఉంది, ఈ మీటింగ్ ఉందని చెప్పి ఎగ్జామ్షన్ తీసుకొని విచారణ సాగకుండా చేస్తా ఉన్నాడు.